ఈరోజు పేట్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఈరోజు ఫిర్ ఏక్ బార్ జూబ్లీ మే కార్ అనే నినాదంతో ఆటో డ్రైవర్ జేఏసీ అసలు జూబ్లీ హిల్స్ లో మద్దతుకు బీఆర్ఎస్ మద్దతుగా ముందెళ్ళింది. అలాగే రాష్ట్ర నాయకులంతా కలిసి ఇక్కడ మీడియా సమావేశం నిర్వహించారు. అందులో రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు, ఆటో యూనియన్ రాష్ట్ర కార్మిక అధ్యక్షులు మారన్న గారు మనతో ఉన్నారు. ఒకసారి అన్న మాటల్లోనే విందాం. అన్న, ఫిర్ ఏక్ బార్ జూబ్లీ మే కార్ అనే ముఖ్య ఉద్దేశం ఏంటి?
అంటే ఫిర్ ఏక్ బార్ జూబ్లీ మే కార్ అనే నినాదం తీసుకున్నాం. ఆటో డ్రైవర్ల చావులో కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీని ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓడించాలి, బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి. ఇది మా నిరసన. కాబట్టి ఏ ప్రభుత్వం అయితే మేము ప్రభుత్వంలోకి వస్తే మీకు సంక్షేమ పథకాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ, ఇచ్చిన హామీలు పక్కన పెట్టి ఉన్న పథకాలు తీసేసి మా జీవితాలతో చెలగాటమాడింది కనుక ఈ రోజు ప్రెస్ మీట్ ద్వారా జూబ్లీహిల్స్ ఆటో డ్రైవర్లతో పాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఓటర్స్ ఎవరైతే ప్రజలు ఉన్నారో, కార్మికులు ఎక్కువ ఉన్నట్టు ప్రాంతం అది. మేము కార్మికులుగా మాకు అన్యాయం జరిగింది, మీరు కూడా అన్యాయం కావద్దంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు, బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇవ్వరు అని చెప్పి ఈ ప్రెస్ ద్వారా మేము జూబ్లీహిల్స్ 4 లక్షల మందిని కలవలేం కాబట్టి ప్రెస్ ద్వారా మేము పిలుపునిస్తున్నాం ఆటో కార్మికులు.
అలాగనే మరి నిన్న షేక్పేట్లో జరిగిన కాంగ్రెస్ షేక్పేట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు రోడ్ షో నిర్వహించారు. అందులో ఆటో డ్రైవర్ల గురించి సరే వివాదాస్పదంగా వ్యాఖ్యలు కూడా చేశారు. ఆటో డ్రైవర్లు పందుల్లాగా రోడ్ల మీద తాగి గుట్కాలు పాన్ పరాకులు ఉంచుతూ దీన్ని వారు చనిపోతే దీన్ని కేటీఆర్ గారు శివరాజకీయాలు చేస్తున్నారని కూడా, అంటే కేటీఆర్ గారిని ఉద్దేశించిందంటారా? అసలు ఏ విధంగా తను మాటలు ఉన్నాయని మీరు ఏ విధంగా ఖండించబోతున్నారు?
అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గాని కోసం ఆటో డ్రైవర్లను శవాలుగా మార్చారు. ఈ శవాలుగా మారొద్దు, ఇంకింతమంది చనిపోవద్దు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ కేటీఆర్ గారు మాకు మద్దతు ఉండు. అంటే ఇక్కడ శివరాజకీయం చేయనికి పరిస్థితి ఎట్లొచ్చింది? శివరాజకీయం ఎవరు చేసారు? మమ్మల్ని శవాలుగా మార్చింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే ఆటో డ్రైవర్లు హత్య చేసిందని మీరు అంటున్నారు.
అంతే కదా. శివరాజకీయం ఎట్లయితుంది? అది ఎవరమైనా ఒక రోడ్డు మీద మనిషి పడిపోతే మనకు తెలియకుండా అయ్యో అని లేబట్టి మాట్లాడుతాం, నీళ్ళు ఇస్తాం. అట్లనే ఒక ఆటో కార్మికుడు అయినప్పుడు మనిషి, తోటి మనిషి, ఆ మనిషి చనిపోయిందని చెప్పి ఇది కారకులు ఎవరని ప్రభుత్వాన్ని ప్రశ్నించిండు కేటీఆర్ గారు. అది శివరాజకీయం అని చెప్పి రేవంత్ రెడ్డి అంటుండు. శివరాజకీయాలు చేసేది రేవంత్ రెడ్డి, వాళ్ళు కాదు. చచ్చిపోయారా? పోనీ ఇన్నేళ్ల చరిత్రలో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నట్టుగా ఉదాహరణ ఒక్కరు చూపించమను, అప్పుడు శివరాజకీయంలో మాట్లాడతాం.
అయితే ఎక్కడ వైన్ షాప్లలో చూసినా బండ్లలో లెక్క పెడితే అక్కడ మొత్తం ఆటో డ్రైవర్ల సంఖ్యనే ఎక్కువ ఉంటుంది. వీరు తాగి పాన్ పరాకులు తింటూ అటు అమ్మాయిలను ఇటు మహిళలను వేధిస్తున్నారని నిన్న సీఎం రేవంత్ రెడ్డి నిన్న రోడ్ షోలో అన్నారు. మరి దీనికి మీరు ఆటో డ్రైవర్ల నుండి మీ రాష్ట్ర నాయకుల నుండి స్పందన ఏంటి?
మేము పూర్తిగా ఖండించినాము. అంటే వాస్తవంగా ఆ పేపర్ కటింగ్లన్నీ ఆటో గ్రూప్లల్లో రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఆ తిట్లు వింటే రేవంత్ రెడ్డి ఊరేసుకోవాలి అట్లా తిట్టిర్రు ఆ పేపర్ కటింగ్ చూసి. దాన్ని అసలు ఆటో డ్రైవర్లు కాదు మమ్మల్ని అంత ఇప్పుడే కాదు, ఆయన ఎప్పుడైనా మమ్మల్ని చిన్న చూపే చూస్తుండు, ఎప్పుడు కూడా మా గురించి మంచిగా మాట్లాడలే. అందులో ఇదొక భాగం. కానీ మేమేందో ఇప్పుడు ఎలక్షన్ చూపిస్తామని అది చూసే కదా ఇలా ప్రెస్ మీట్ పెట్టి, ఇప్పుడు ఆయన ఒప్పుకుండు, అది చూసే మేము ఇలా ప్రెస్ మీట్ పెట్టినాం. మా డ్రైవర్లు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ దీన్ని ఖండించాలన్నా నువ్వు ప్రెస్ మీట్ పెట్టు, రాష్ట్ర అధ్యక్షుని బాధ్యత అని చెప్పి అన్ని జిల్లాలు అన్న ఖమ్మంకి వెళ్ళి వచ్చిండు, ఏదేమైనా నువ్వు పెట్టానా నేను వస్తాను, నైట్ నైట్ బస్ ఎక్కి వచ్చి. అట్లా మేము ఇలా ఆయన ఏదైతే మమ్మలను హీనంగా మాట్లాడిండో దాన్ని రాష్ట్ర అధ్యక్షునిగా ఆటో యూనియన్ బాధ్యునిగా నేను ఖండిస్తున్నా ముఖ్యమంత్రిని.
అలాగే మరి ఒకసారి రాహుల్ గాంధీ కూడా ఆటో ర్యాలీలో కూర్చొని ఆటో డ్రైవర్లకు హామీ ఇచ్చిన సంగతి కూడా అది మీ ద్వారానే జరిగింది ఆ ర్యాలీ కూడా. దీనిపై మరి ఆటో డ్రైవర్లకు ఎలాంటి హామీ ఇచ్చారు? అసలు ఏమి హామీలు నెరవేర్చలేదు అసలు ప్రభుత్వం? అసలు రాహుల్ గాంధీ గారు ఆటోలో ఎందుకు కూర్చున్నారు అప్పుడు?
రాహుల్ గాంధీ గారు అంటే వాళ్ళ అధినాయకుడు ఆటోలు ఎక్కి ఈ ఆటోల పరిస్థితి తెలుసుకున్నా, మీకు ఏం కావాలని అడిగినా కాబట్టి మీకు సంక్షేమ బోర్డు 12,000 ఇవన్నీ ఇస్తాను ఆటోలు ఎక్కి తిప్పి అదే జూబ్లీహిల్స్లో తిప్పిండు. కాబట్టి ఇలా అక్కడనే ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి మేము మీరు చెప్పినటువంటి హామీలని తప్పు అని చెప్పి మేము ఇలా నిరసనగా ఈ కార్యక్రమం తీసుకున్నాం.
అలాగే ఇప్పుడు మళ్ళీ మీ ఆటో కార్మికులు రోడ్ల మీద తిరగకుండా హైడ్రాతో తొక్కి చంపేస్తా బొంద పెడతాను అంటున్నాడు నిన్న. మరి దీన్ని మీరు ఎలా స్పందిస్తున్నారు? అసలు ఈ భవిష్యత్ కార్యాచరణ ఈ వ్యాఖ్యలపై ఎలాంటి?
అది తెలుస్తాం భవిష్యత్తులో. ఇంకా మేము
ఖచ్చితంగా హైడ్రా తీసుకొచ్చి ఆటో కార్మికులు బొంద పెడతాను అంటున్నాడు సీఎం రేవంత్ రెడ్డి.
హైదరాబాద్ నగరంలోనే 2 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల పైన ఉన్నారు. మేము ఒక్క 10-20 వేల మంది రోడ్ ఎక్కితే రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి రోడ్డు మీద తిరగలేడు. ఆయన ముఖ్యమంత్రి ఉండొచ్చు, ఆయనకు పోలీసు బందోబస్తు ఉండొచ్చు, కానీ ఆటో డ్రైవర్లు చంద్రబాబు నాయుడిని మేము ఆటో ఫీల్డ్కి వచ్చిన కొత్తలా మేము వేల మందితో కార్యక్రమం తీసుకుంటే చంద్రబాబు నాయుడు దెబ్బకి వెనకపోయాడు. అట్లా అనేకం చూసినాం. ఇవాళ కొత్త ఏం కాదు మాకు, వీళ్ళ గురువు మీద చాలా పోరాటాలు చేసినాం మేము గతంలో. ఇవాళ ఈయన అదే పద్ధతిలో పోతుండు. మేము లక్షల మంది ఉన్నాం, మేమేం ఒకరిద్దరు లేము, 10-20 వేల మంది లేము. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 6-7 వేల మంది వెళ్తాం. ఈ హైదరాబాద్లోనే 2-3 లక్షల మంది అంటే అర్థం చేసుకోండి. మేము రోడ్ ఎక్కితే ఆయన ఇంట్లోకి వెళ్ళి బయటికి రాడు, ముఖ్యమంత్రి సీట్లో కూర్చోలేడు, ఏ పార్టీ కూడా అవసరం లేదు. నేను చెప్తున్నా మేము మీడియా ద్వారా ఆటో డ్రైవర్లకు మనసు మీదకి వస్తుంది. ఇంకా సమయం ఎన్ని రోజులు చూసినాము, మేము గనక రోడ్ ఎక్కితే ఆయన ముఖ్యమంత్రి సీట్లో కూర్చోలేడు, ఏ ఎమ్మెల్యే సీట్లు కూర్చోవాల్సిన అవసరం మేమే చాలు. ఆ పరిస్థితి వస్తుంది రాబోయే కాలంలో. మేము ఆ పద్ధతిలో మోటివేషన్ చేస్తున్నాం డ్రైవర్లు.
అంటే ఇప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీకి జూబ్లీహిల్స్ లో మద్దతు ఇస్తారని ఈ రోజు సమావేశం ఏర్పాటు చేశారు. అసలు బీఆర్ఎస్ పార్టీకి మీరు ఎందుకు మద్దతు ఇస్తున్నారు?
మీరే అడుగుతున్నారు కదా. ఇప్పుడు మమ్మల్ని తిడుతుండు ముఖ్యమంత్రిగా, శివరాజుకి ఆయనే అంటుండు. ఇప్పుడు మొన్న చనిపోయిండు ఒక డ్రైవర్, పోలీస్ స్టేషన్ ముందే పెట్రోల్ పోసుకుని చనిపోయిండు. ఇట్లాంటి ఘటనలు గతంలో జరిగినాయా? చూపియాను ఒక్కటన్నా. మేము చెప్పడం కాదు, టీవీలు పేపర్లు అన్ని ఉన్నాయి కదా. గతంలో ఎప్పుడైనా చనిపోయినాయా? తాగి చనిపోయినా అనడం, తాగి ఎక్కువ చనిపోయినా అనడం, అది ఎట్లా కరెక్ట్? మరి రోడ్ల మీద మరి మంది ఇచ్చింది నేనే కదా, లక్షల రూపాయలు కోట్ల రూపాయలు టెండర్లు తెచ్చి డబ్బులు తీసుకుంటున్నారు కదా, మరి ఎందుకు అమ్ముతున్నారు మందు? అమ్మొద్దు కదా.
ఏ ముఖ్యమంత్రి చేయని పనులు ఈయన అనేకం చేసి మళ్ళీ ఉల్టా తిట్టుడు ఎక్కడిది? అది ఎంత పెద్ద కేసు తెలుసా? ఇప్పటిదాకా సిఐ కానీ ఎస్ఐ కానీ చర్య లేదు, దాని మీద ఏ అధికారులు స్పందించలేదు. ఆ చిన్న విషయం ఏం కాదు, ఏదో మభ్య పెడుతున్నారు వీళ్ళందరూ. కానీ ఆ చనిపోవడం అంటేనే అది పెద్ద ప్రమాదమే కదా. దాని కారకుడు ఎవరైనా చూడాలి కానీ నువ్వు ఇట్లా పోయినావా అట్లా పోయినా అవన్నీ కాదు, కారణం చూడాలి ముఖ్యంగా.
అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఒక 2-3 రోజులలో ఎన్నికల పోలింగ్ జరగనుంది. మరి మీ కార్మికులు బీఆర్ఎస్ కు ఎలా అంటే గెలుపులో ఎంత శాతాన్ని మీ వంతు ప్రయత్నంగా చేయబోతున్నారు?
మేము రేపు ప్రతి డివిజన్లో మా ఆటోలు పెడుతున్నాం. మేమే ఓటర్లను పోలింగ్ బూత్ కాడ ఎక్కించుకపోతాం. చాలా మంది ఆటోలు ఎక్కుతారు కదా, మేము అనుకున్న ప్రణాళిక ఆటోలు ఎక్కే ప్రతి ప్యాసింజర్ని కాలు మొక్కుతాం, దండం పెడతాం. రేపు అదే ప్రోగ్రామ్ చేయబోతున్నాం. ప్రతి ప్యాసింజర్ని ప్రతి డివిజన్లో మా ఆటోలు పెడతాం, స్వచ్ఛందంగా పెడతాం. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మేమే ఎక్కించుకోపోతాం, దండం పెడతాం, వాళ్ళ కాలు మొక్కుతాం, మీరు కాంగ్రెస్ కోటేదని చెప్తాం.
అంటే చివరగా ఇప్పుడు మీరు జూబ్లీహిల్స్ ప్రజలకు, ఓటర్లకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
జూబ్లీహిల్స్ ఓటర్లకు మా ఆటో డ్రైవర్ల మీద కూడా మీరు దయదలచండి. మా విజ్ఞప్తల్లా ఒక ఆటో డ్రైవర్లకే కాదు, జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రతి ఆటో డ్రైవర్ ప్రజలందరూ 4 లక్షల మంది ఓటర్స్ ఉన్నారో ఆ ఓటర్స్ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దని. ఇది మాయలకోరు ప్రభుత్వం, మాయలకోరు పార్టీ. ఇలా ఎక్కడైనా ఉప ఎన్నికల ఒక ముఖ్యమంత్రి డివిజన్ వైజ్గా తిరిగినట్టు ఎక్కడ చూడలే ఇప్పటి వరకు గతంలో.
అంటే ఓడిపోతారన్న భయంతోనే వాళ్ళు డివిజన్ వారీగా తిరుగుతున్నారంటారా?
అంతే కదా, భయం లేనివాడైతే మంత్రులు చాలు. ఒక ముఖ్యమంత్రి ఒక సభకు పోతాడు తప్ప గల్లీ లీడర్లకి తిరిగాడు. ఎంత పెద్ద రాష్ట్రము పరిపాలన అంతా ఇచ్చిపెట్టి ఆయన డివిజన్ మీటింగ్లో గల్లీ లీడర్లకు పోతున్న దాని అర్థమే ఆయన పథకాలు ఫెయిల్ అయినాయి, నా పాలన ఫెయిల్ అయింది, ఇది ఓడిపోతే నా సీటు పోతున్న భయంతో కానీ గలి గలి తిరుగుతుండు. ఎందుకంటే ఆ అధిష్టానం గిల్లు ఉంటుంది, గలీలు ఉండదు కదా. ఇక్కడ మరి ఆ పరిస్థితి వచ్చిందనే ఇలా గలి గలి తిరుగుతుండు. అయినా సరే మేము చాలు ఆయన ఓడగొట్టనీకి.
అయితే లాస్ట్ గా మీ ఆటో డ్రైవర్ జేఏసీ మీ ప్రణాళిక ఎలా ఉండబోతుంది ఇప్పుడు రాబోయే ఎన్నికలైనా నెక్స్ట్ అయినా ఎప్పుడైనా మీ ఎలా ఉండబోతుంది?
నెక్స్ట్ పద్ధతి వేరే ఉంటది, అది రాష్ట్ర వ్యాప్తంగా వేరే ఉంటది. రేపు జూబ్లీహిల్స్ లో మాత్రం ఇంటింటికి మా ఆటో పోతుంది, వాళ్ళ ఆటోలో ఎక్కించుకొస్తాం, బూత్ కాడ దింపుతాం, వాళ్ళ కాలు మొక్కుతాం, దండం పెడతాం.
సో మనం విన్నాం కదా, ఖచ్చితంగా ఆ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చాలా బాధించాయి. మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే రోజులు తొందరలో ఉన్నాయంటున్న రాష్ట్ర ఆటో యూనియన్ కార్మిక అధ్యక్షుడు మారన్న గారు వివరించారు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ ని గెలిపించే వరకు మేము నిద్రపోమంటూ, అవసరమైతే ఓటర్ల కాళ్ళ ఏళ్ళ పడైనా బీఆర్ఎస్ కు ఓటిపిస్తామంటున్న మారన్న.